హ్మ్.
చర్య తీసుకోవాలి లెక్క ప్రకారం.
అవును.
ఒక డాక్టర్ సదరం సర్టిఫికెట్ ఇచ్చాక అది చెల్లదని ఇంకొక డాక్టర్ ఇస్తే, లేదా అంతకంటే తక్కువ అంగవైకల్యం ఉందని కనుక రాసిస్తే, రేపు పొద్దున ఈ మొదటి సర్టిఫికెట్ ఇచ్చిన డాక్టర్ మీద చర్య తీసుకోవచ్చు, లేదా రేపు ఈ డాక్టర్ మీదైనా చర్య తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇది చాలా పెద్ద ఇష్యూ ప్రాక్టికల్గా చెప్పాలంటే.
అంటే ఒకటి సార్, సదరన్ సర్టిఫికెట్ అనేదే వైకల్యానికి గుర్తింపుగా ఇచ్చేది. ఇప్పుడు ఒక కాలో చెయ్యో ఎవరికో లేదు. లేదన్నప్పుడు ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి వాళ్ళని సర్టిఫికెట్ తీసుకుని ఇంకొకసారి నిజ నిర్ధారణ ఎందుకు? ఇప్పుడు నిన్న ఆయన చెప్పినట్టు డోలా బాలవీరాంజనేయ స్వామి మళ్ళీ రీసర్వే చేస్తున్నాం, ఇందులో అనర్హులు నేరి పారేస్తాం అన్నారు. ఓకే, రీసర్వేలో అది వేరు, ఒక రకంగా దానికి పింఛన్ తీసుకోవడానికి అర్హత ఉందా లేదా అని చెప్పి అది చెయ్యొచ్చు. దానివల్ల ఏమో అందులో రాజకీయం ఉండొచ్చు, కొంతమంది చేసేయచ్చు. కానీ ఇక్కడ సదరన్ సర్టిఫికెట్ విషయంలో ఒక నిన్నటి వరకు వైకల్యం ఉన్నవాడికి ఇప్పుడు లేకుండా పోదు కదా, మళ్ళీ ఇంకో కొత్త సర్టిఫికెట్ తీసుకోవడం ఎందుకు?
అదే నేను అంటుంది, అది అంగవైకల్యం లేకపోయినా వాళ్ళు సర్టిఫికెట్లు తీసుకున్నారని వీళ్ళు ఇప్పటిదాకా జనానికి చెప్తున్నారు,
ఉమ్,
అలా ఇచ్చారు అని. అది నిజమా కాదా?
ఉమ్, ఉమ్, ఉమ్.
అది నిజమైతే ఆ సర్టిఫికెట్ ఇచ్చిన డాక్టర్ని తీసేయాలి.
అంతే కదా.
ఒకవేళ ఇప్పుడు అది వైకల్యం అంత లేదు అని సర్టిఫికెట్ ఇస్తే, రేపు పొద్దున ఈ వికలాంగుడు ఎవరైతే ఇంతకాలం పొందాడో ఇతను రేపు పొద్దున ఈ డాక్టర్ మీద కేసేయచ్చు.
ఉమ్, ఉమ్.
ఇవి నడుస్తాయి భవిష్యత్తులో, చాలా పెద్ద లిటిగేషన్స్ నడుస్తాయి.
అవును అవును.
అందులో నోటి దగ్గరకు వచ్చిన ముద్ద.